కాకినాడ పోర్ట్ సెస్కు సంబంధించిన కేసులో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈడీ విచారణకు హాజరయ్యారు. బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయానికి ఆయన వచ్చారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. Kakinada SEZ, Kakinada seaport limited షేర్లు బదలాయింపులపై అధికారులు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. షేర్లకు సంబంధించి నగదు బదిలీలపైన ఆరా తీశారు. గతంలో వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డిని ఈడీ విచారించింది. ఆయన ఇచ్చిన వివరాల ఆధారంగా విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తుంది. సాయంత్రం వరకు విచారణ కొనసాగే అవకాశం ఉంది. వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్, కాకినాడ సెజ్లోని 3,600 కోట్ల విలువైన షేర్లను కర్నాటి వెంకటేశ్వరరావు నుంచి బలవంతంగా లాగేసుకున్నారన్న కేసులో ఏపీ సిఐడి కేసు నమోదు చేసింది. దీని ఆధారంగా ఈడీ మరో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. ఈ క్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డికి గతంలోనే నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని సూచించింది. పార్లమెంటు సమావేశాల కారణంగా ఆయన హాజరు కాలేదు. దీంతో మళ్లీ నోటీసులు ఇవ్వడంతో విజయసాయిరెడ్డి ఇవాళ విచారణకు హాజరయ్యారు.